నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. ఈరోజు మనతో పాటు మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు మహేష్ గారు ఉన్నారు.
ఓకే, నమస్కారం.
ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకు అన్నదానం కానీ డైలీ అన్నదానం చేస్తూ ఉంటారు. ఎంతోమంది పేద విద్యార్థులకు అలాగే నిరుపేదలకు సాయం చేస్తూ ఉంటారు. మనం ఒకసారి మహేష్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ చారిటబుల్ ట్రస్ట్ నిజంగా ఏ విధంగా ఇది పెట్టాలనిపించింది, దీన్ని పే పేదవారికి ఎంతో మందికి సాయం చేస్తున్న నేపథ్యంలో ఎట్లా అనిపిస్తుంది, అసలు ఈ ఆలోచన ఎట్లా వచ్చిందని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం అండి. డబ్ల్యూటీ న్యూస్ ఛానల్ వారికి నమస్కారాలు. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ అనేది కరోనా సమయంలో, అప్పుడు ఏంటంటే కరోనాలో కష్టకాలం, కరోనా కష్టకాలంలో మనవంతు ఏదైనా సహాయం చేయాలి, సహకారం అందించాలి అంటే ఒక ఐదారుగురు ఉంటారు.
అంటే మీ ఒక్కరితోనే స్టార్ట్ అయింది
నాకు మై వేములవాడ అనేది ఒక గ్రూప్ ఉంది. మై వేములవాడ అనేది ఒక వాట్సాప్ గ్రూప్గా ఉండి అది ఈరోజు సేవా గ్రూప్గా మారిపోయి ట్రస్ట్ ఒక పదమూడు గ్రూప్, ఒక వాట్సాప్ ఒక వాట్సాప్ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుండే.
అంటే ఒక జస్ట్ ఒక వాట్సాప్ గ్రూప్ మాత్రమే.
ఆ వాట్సాప్ గ్రూపు ఈరోజు పదమూడు గ్రూపులుగా విరాజిల్లి ఐదు వేల డెబ్బై ఏడు మంది సభ్యులతోని ఈరోజు ఉంది. ఆ రోజు కరోనా టోటల్ టోటల్ పదమూడు గ్రూపులు ఉంటాయి.
అంటే టోటల్ వాట్సాప్ గ్రూపులలో ఐదు వేల
వాట్సాప్ గ్రూపులు ట్రస్ట్కి సంబంధించిన, మై వేములవాడకు సంబంధించిన పదమూడు గ్రూపులు ఉంటాయి. ఈ పదమూడు గ్రూపులలో ఐదు వేల డెబ్బై ఏడు మంది సభ్యులు ఉంటారు. ఎవరో ఒకళ్ళు బర్త్డే కానీ, పెళ్లి రోజు కానీ, ఇతరత్ర కార్యక్రమాలకు అన్నదానానికి సహకారం అందిస్తుంటారు. వచ్చినా రాకున్నా రోజుకొక యాభై మందికి మినిమం యాచకులకు, అంటే ఏదో ఒక దగ్గర పనిచేసి నాలుగు ఫోటోలు దిగిపోవడం కాకుండా మా సభ్యులు కూడా చాలామంది ఒక ఐదారుగురు ఎప్పుడు సేవా కార్యక్రమం అనేటి వరకు ముందుంటారు. డైలీ ట్వెల్వ్ థర్టీకి ఏ వర్షం పడని, ఎండ కొట్టని, ఏదైనా కంప డైలీ ట్వెల్వ్ థర్టీకి అనేది అన్నదానం అనేది ఎవరు వచ్చినా రాకున్నా, నేను ఒక్కనున్నా, నేను పోయినా లేకున్నా కార్యక్రమం అనేది ఆగదు.
కంపల్సరీ డైలీ ఉంటుంది అన్న.
రోజు టూ వీలర్ల మీద పెట్టుకొని యాచకులకు అంటే జెన్యున్ వాళ్లకు మనం పంపిణీ చేయడం జరుగుతుంది.
అంటే ఈ ఆలోచన ఎట్లా వచ్చింది ఫస్ట్ మీకు ఈ అన్నదాన కార్యక్రమం డైలీ చేయాలి?
ఈ అన్నదానం చేయాలని అంటే ఒకసారి ఐసోలేషన్ సెంటర్కి వెళ్ళాము. అప్పుడు వెళ్తే సార్ మాకు వెళ్ళి ఓ రోజు ఫుడ్ తీసుకొని వెళ్ళాం. సార్ మాకు రోజు పెట్టగలుగుతారా మీరు అని అడిగారు. ఏంటి మీకు ప్రాబ్లం అంటే, సార్ ఫుడ్ బాగుండట్లేదు అని అన్నారు. ఇక దాన్ని ఏంటంటే యాక్చువల్గా గవర్నమెంట్ టెండర్ ఏంటంటే ఒక రెండు వందల యాభై రూపాయలు ఇస్తుంది కోవిడ్ పేషెంట్కు. వాళ్ళకు మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం విత్ ఎగ్గుతోని, రాత్రి విత్ ఎగ్గుతోని భోజనం ఇస్తే రెండు వందల యాభై రూపాయలు గవర్నమెంట్ ఒక క్యాండిడేట్ పే చేస్తుంది కోవిడ్ పేషెంట్కు. అదే నేను వాళ్ళకి పెడితే మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం విత్ ఎగ్గుతోని భోజనం, రాత్రి విత్ ఎగ్గుతోని భోజనము శ్రీరామ్ రైస్తో పెడితే నూట ముప్పై రూపాయల ఖర్చు వచ్చింది. అంటే రెండు వందల యాభై రూపాయలు తీసుకునే వాళ్ళు వాళ్ళు ఎలా పెట్టాలి సార్? మా అవి ఇక అనుకొని మీరు ఎవరిని అడగకండి అమ్మా, మేమే ప్రతిరోజు మేమే చేస్తామని చెప్పేసి ఆ రోజు ఇప్పుడు కరోనా టైం కాబట్టి మొత్తం టౌన్ కూడా అంతా బంద్ ఉంటుండే కాబట్టి దేవస్థానం మీద ఆధారపడ్డ యాచకులు కానీ పేదలకు కానీ కోవిడ్ పేషెంట్లతో పాటు కోవిడ్ పేషెంట్లకు విత్ పౌష్టికాహారం విత్ ఎగ్గుతోని భోజనము ప్లస్ వీళ్ళకి బయట వాళ్ళకు కూడా ఫుడ్ అరేంజ్ చేసేవాళ్ళం.
ఇప్పుడు ప్రధానంగా అంటే ఈ అనాథ పిల్లలకు ఈ అన్నదాన కార్యక్రమం ఉంది కదా, దీంతో పాటు పేద విద్యార్థులకు ఏమైనా సహాయ ఆర్థిక సాయం అందించడం, లేకపోతే పెళ్లిళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం అందించడం, ఎవరైనా చనిపోయిన వారికి కానీ ఇంకా ఆర్థిక సాయం అందించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
అవునండి, అవును చేస్తున్నాము.
ఆ,
దాతలు ఏదైనా దాత అంటే నా గొప్పతనం ఏం లేదు, మహేష్ గొప్పతనం ఏం లేదు, నేనే కోటీశ్వరుని కాదు.
ఓకే. ఆ, అంటే ఈ చారిట మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్కు దా- దాతలు పర్మనెంట్ దాతలు ఉన్నారా?
ఏదైనా ఏదైనా అవును, దాతలు శాశ్వత దాతలు ఉన్నారు, ఒక ఐదారుగురు దాతలు ఉంటారు.
ఆ, ఆ,
వాళ్ళు అవసరం అనుకుంటే వాళ్ళు పది లక్షలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా. ఆ, ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళు మా పేరు అవసరం లేదు, మీరు చెయ్యండి. అంతేకాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నారనుకోండి, ఎవరైనా హాస్పిటల్ కానీ, పేద పిల్లల పెళ్ళిళ్ళకి కానీ, దాన సంస్కారాలకు కానీ, ఇతరత్ర పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ ఇట్లా సాయం కావాలని చెప్పేసి మా దృష్టికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే ట్రస్ట్ సభ్యులు కానీ బయట వాళ్ళు కానీ ఎక్కడి నుండి అయినా కానీ వచ్చిందంటే మన ట్రస్ట్కు సంబంధించిన పదమూడు గ్రూపులలో కాకుండా విదే వేములవాడ టౌన్లో ఈ చుట్టుపక్కల గ్రూపులలో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది.
ఎక్కడి నుండైనా ఎక్కడి నుండైనా ఉమ్, ఉమ్,
ఆ మెసేజ్ పోస్ట్ చేస్తే దాతలంతా స్పందించి వారికి తోచిన విరాళాలు వాళ్ళు వంద పంపిస్తారు, వాళ్ళు వెయ్యి పంపిస్తారు, వాళ్ళు ఐదు వేలు పంపిస్తారు.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి అందించడం, అవన్నీ బ్లెస్సింగ్స్ అన్నీ దాతలకే చెందుతాయి.
ఉమ్, ఉమ్.
నా నా గొప్పతనం ఏం లేదు దాంట్లో.
ఓకే ఓకే. ఆ.
అలాంటి కార్యక్రమాలు కూడా గత పదహారు వందల అరవై నాలుగు రోజులు ఈ రోజు వరకు పదహారు వందల అరవై నాలుగు రోజులుగా నిర్వధిక నిరధికంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. నిర్వహించడం. ఉమ్,
దీంట్లో అందరికీ సహకారం అందిస్తున్న దాతలందరికీ కూడా ఈ సందర్భంగా మీ విడబ్ల్యూటీ ఛానల్ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉమ్. అంటే ఒక మీ ఇప్పుడు ఇంటర్నల్గా ఒక మీరు ఒక్కరే కాకుండా ఇంకా వర్క్ చేసే వాళ్ళు, ఒకవేళ మీరు ఆ, అందుబాటులో లేకున్నా ఇంకా ఇంకా పనిచేసే వాళ్ళు ఏమైనా ఉ- ఉన్నారా ఇందులో ట్రస్ట్లో?
అంటే దాదాపు ఒక టెన్ మెంబర్స్ వరకు రెగ్యులర్గా వస్తారు అన్నదానం దగ్గరికి.
రెగ్యులర్.
నేను లేకుంటే వాళ్ళకు మెసేజ్ పాస్ చేస్తాను.
ఉమ్,
నేను ఉన్నా లేకున్నా వాళ్ళకి ట్వెల్వ్ థర్టీ అయిందంటే మనసులో వాటి పోవాలా, అన్నదానం దగ్గరికి పోవాలి, మా వంతు సేవ అందించాలనేది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా ఏదో గొప్పతనం కోసం కాదు, వాళ్ళు కూడా వచ్చి సేవ చే డైలీ మినిమం రోజు ఒక యాభై మంది యాచకులకు అన్నదానం చేస్తాము.
ఉమ్. అంటే డైలీ ఎంతమందికి? ఉమ్,
ఎవరినైనా వంద రెండు వందల మందికి పెట్టమన్నా మాత్రం టెంపుల్ దగ్గర ఓపెన్గా పెట్టేస్తాము. టెంపుల్ దగ్గర ఓపెన్గా పెట్టినప్పుడు ఏమైందంటే మేము ఎవరెవరికి యాచకులకు ఇస్తామో వారికి ఇన్ఫార్మ్ చేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ దేవస్థానానికి వచ్చిన భక్తులు కూడా భోజనాలు చేస్తారు.
ఉమ్, ఉమ్. రైట్. అంటే ఇది ఇక్కడ మొత్తానికైతే మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మంది పేద పిల్లల పిల్లలకు అన్నదాన కార్యక్రమం, అలాగే పేద పేద విద్యార్థులు కానీ నిరుపేదలు కానీ ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఇలా ట్రస్ట్ ద్వారా స్పందించి, అంటే వీళ్ళది ఏం లేదు, వాట్సాప్ గ్రూపులలో మాకు ఆ, ఈ మెసేజ్ ఆ వాట్సాప్ గ్రూపులలో వేసిన వెంటనే మాకు ఈ ఈ- సాయం చేసే దాతలు ఉన్నారు కాబట్టి ఆ వాళ్ళ చేయగలుగుతున్నాం, మాదేం లేదంటూ చెప్తా ఉన్నాను. నేపథ్యం చూస్తాను. ఏదేమైనప్పటికీ ఒక నిరుపేదలకు సాయం చేయాలన్న ఆలోచన రావడం చాలా గ్రేట్. దాన్ని ఒక వాట్సాప్ గ్రూపుల ద్వారా క్రియేట్ అయిందని చెప్తా ఉన్నారు. ఈ నిరుపేదలు ఎవరు కానీ ఎవరైనా అవసరం ఉంటే ఈ వేములవాడ నియోజకవర్గం సంబంధించి కానీ సిరిసిల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు కానీ ఎవరైనా ఆపదలో ఉన్నవారు ఆ, ఒకసారి సంప్రదించవచ్చు. ఆ, సార్ మీరు నంబర్ చెప్పండి ఒకసారి.
My Vemulawada charitable trust number nine two four six nine three nine three double eight, అలాగే eight zero double eight zero six zero nine seven six ఈ నెంబర్లను మీరు సంప్రదించవచ్చు. ఎవరైనా ఆపదలో ఉంటే దాతలకు దాతల ద్వారా మీకు సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించిన సేవా కార్యక్రమాలకు కానీ అన్నదాన కార్యక్రమాలకు కానీ ముఖ్యంగా ఏంటంటే మీడియా ఏదైనా కానీ మీడియానే ప్రాముఖ్యం. మీడియా ద్వారా స్వచ్ఛందంగా రాసి ప్రజల్లోకి ట్రస్ట్ సేవలు పంపిస్తున్నటువంటి ఈ స మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ మనం ఈ మధ్యలో చూస్తూ ఉంటాం, ఈ వాట్సాప్ గ్రూపులలో కానీ ఎక్కడ కానీ ఆపదలో ఉన్నాం, హాస్పిటల్లో ఉన్నాం, అక్కడ ఉన్నాం, ఇక్కడ ఉన్నాం, ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టి చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి నేపథ్యంలోనే అనేక మంది పేదవాళ్ళకు కూడా నిజంగా సరే సంఘటనలు అనుకోకుండా జరుగుతాయి. మనం అనుకున్న ఏట మన దారిలో మనం పోయినా కానీ అనుకోని స్థాయిలో కొన్ని కొన్ని దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ నేపథ్యంలో ఎవరైనా నిరుపేదలు ఉంటే మీకు సహాయం కావాలనుకుంటే సార్ చెప్పిన నంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కూడా నిజా నిజాలు తెలుసుకొని మీకు తగిన సాయం అందజేస్తారు దాతల ద్వారా. చూస్తూనే ఉండండి vwt news.